మనమందరం శరీరం గురించి ఎక్కువగా ఆలోచిస్తాం. కానీ మనం నిజంగా శరీరమా లేక వేరేదా? దీనికి సమాధానం శ్రీకృష్ణుడు భగవద్గీతలో వివరించారు. దేహినోఽస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జర తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. అర్థం: మన దేహం యందు బాల్యం నుండి యౌవనం, యౌవనం నుండి వృద్ధాప్యం అను మార్పులు జరుగునట్లే జీవాత్మ కూడా మరణ సమయమున మరొక దేహంలోకి ప్రవేశిస్తుంది. ఇలా ఆత్మ శాశ్వతం, దేహం మాత్రమే తాత్కాలికం అని తెలుసుకున్న ధీరుడెప్పుడు మోహము పొందడు. జీవితంలో ఉపయోగం. ఈ శ్లోకం మనకు మూడు ముఖ్యమైన పాఠాలు నేర్పుతుంది. అందులో ఒకటి, మరణ భయం తగ్గుతుంది. మనం దేహం కాదు ఆత్మ అని తెలుసుకున్నప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. 2, ఓదార్పు లభిస్తుంది. మన బంధువులు దేహాన్ని విడిచినా వారి ఆత్మ ఎప్పటికీ నశించదు, కొత్త రూపంలో ఉంటుంది. 3, ధైర్యం పెరుగుతుంది. సుఖం దుఃఖం తాత్కాలికం, ఆత్మ శాశ్వతం అని తెలుసుకున్నవాడు కష్టాలకు దుఃఖాలకు భయపడడు. ఉదాహరణ, ఒక చిన్న పిల్లవాడు పెరిగి యువకుడవుతాడు, తర్వాత వృద్ధుడవుతాడు. ఈ మార్పులు చూసి మనం ఆశ్చర్యపోము. అదేవిధంగా మరణం కూడా ఒక మార్పు మాత్రమే. కొత్త దేహం ధరించడం సహజం. ఈ శ్లోకంలో సందేశం: శరీరం మారుతుంది, కానీ ఆత్మ ఎప్పటికీ శాశ్వతం. దీన్ని తెలుసుకున్నవాడు ఎప్పటికీ మోహించడు, భయపడడు. ఇదే భగవద్గీత 2వ అధ్యాయం 13వ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఇచ్చిన గొప్ప సందేశం. దేహినోఽస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జర తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి.